Hello friends, welcome back to our channel Thinktalksbyyuva. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ బంధుమిత్రులందరికీ నా ఛానల్ని షేర్ చేయండి. నేపాల్లో ప్రస్తుత పరిస్థితి అనేది చాలా ఉద్రిక్తంగా మారింది. ఆ దేశ యువత వీధుల్లోకి వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన అనేది చేస్తున్నారనమాట. అయితే పెద్ద ఎత్తున ఆందోళనలు మరియు సోషల్ మీడియా బంద్ మరియు నిరసనలు మరియు రాజకీయ సంక్షోభం అనేది నేపాల్ దేశాన్ని కుదిపేస్తున్నాయి. అయితే ఈ వీడియోలో అసలు నేపాల్లో ఏం జరుగుతుంది, ఎందుకు ఆందోళనలు అనేటివి పెరిగాయి, ఎవరెవరు రాజీనామాలు చేశారు అనేది స్పష్టంగా తెలుసుకుందాం. సెప్టెంబర్ 8, 2025న నేపాల్ ప్రభుత్వం అనేది ఒక పెద్ద నిర్ణయం తీసుకుంది. అదేంటంటే ఈ ఫేస్బుక్, ట్విట్టరు మరియు యూట్యూబ్, ఇన్స్టాగ్రాము, వాట్సాప్ ఇతర 26 సోషల్ మీడియాకు సంబంధించినటువంటి ప్లాట్ఫామ్లను బ్లాక్ చేసింది. అయితే దీనికి కారణం ఏంటంటే నేపాల్ ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే ఈ సోషల్ ప్లాట్ఫామ్లు అనే కంపెనీలు మా దేశానికి సంబంధించినటువంటి కొత్త నియమాల ప్రకారము పనిచేయట్లేదు అని చెప్పేసి ఒక కారణం అనేది చూపించింది. కానీ నేపాల్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని ఆ దేశంలో ఉన్న యువత దీన్ని స్వేచ్ఛపై దాడిగా చూశారనమాట. వెంటనే వారు వీధుల్లోకి వచ్చి నిరసనలు, ఆందోళనలు చేపట్టారు. అయితే ఈ నిరసనలకు ప్రధాన బలము జెన్జీ అంటారు. జెన్జీ అంటే 1997 తర్వాత జన్మించినటువంటి వారిని జెన్జీ కేటగిరీగా చూస్తారనమాట. ఇది పశ్చిమ దేశాల నుంచి వచ్చినటువంటి ట్యాగ్ అనమాట, జెన్జీ. అయితే మొదట ఈ నిరసనలు మరియు ఆందోళనలు అనేటివి కాఠ్మండు మరియు ఇతర నగరాలలో శాంతియుతంగా మొదలయ్యాయి అన్నమాట. కానీ తర్వాత ఏం జరిగింది అంటే ఈ ఆందోళనలు అనేటివి ఉద్రిక్తకరంగా, హింసాత్మకంగా మారాయి. తర్వాత నేపాల్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి పోలీసులు వారి మీద టియర్ గ్యాస్లు మరియు రబ్బర్ బుల్లెట్లు, వాటర్ క్యానన్లను ఆ ఆందోళనకారుల మీద వాడారనమాట. దానివల్ల 19 మంది నేపాల్ పౌరులు అక్కడే ప్రాణాలను కోల్పోయారు. అంతేకాకుండా వందలాది మంది గాయపడ్డారు. అయితే ఎప్పుడైతే ఈ నేపాల్కి సంబంధించినటువంటి పోలీసులు ఈ రకమైనటువంటి టియర్ గ్యాసులతోటి మరియు వాటర్ క్యానన్లతోటి ఈ దాడులు అనేటివి చేశారో వెంటనే నేపాల్ ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి అనేది పెరిగింది. అంతేకాకుండా అంతర్జాతీయ పరంగా అంటే ఇతర దేశాల తరపు నుంచి కూడా నేపాల్ దేశంపై విమర్శలు వచ్చాయి. వెంటనే నేపాల్ ప్రభుత్వం ఏం చేసింది అంటే ఈ సోషల్ ప్లాట్ఫామ్లపై విధించినటువంటి ఈ బ్లాక్ ని తీసేసి మళ్ళీ పునరుద్ధరించింది. కానీ ఈ ఆందోళనకారులు తమ నిరసనలను విరమించకుండా ఇంకా పెద్ద ఎత్తున నిరసనలు, ఆందోళనలు చేయటం మొదలుపెట్టారు. అయితే వారి దగ్గర నుంచి ఇంకా చాలా డిమాండ్లు అనేటివి వినిపిస్తున్నాయన్నమాట. అందులో ప్రధానంగా చూసుకుంటే ఈ నేపాల్ ప్రభుత్వంలో ఉన్నటువంటి అవినీతి, ఉద్యోగ అవకాశాల లేమి అంటే నిరుద్యోగము, ట్రాన్స్పరెన్సీ అంటే పారదర్శకత లేకపోవటము, ఇవన్నీ కూడా ఈ ఆందోళనలకు కారణమయ్యాయన్నమాట. అయితే ఈ ఉద్రిక్తతల నేపథ్యంలో ముఖ్యమంత్రి స్థాయి నాయకులు అనేవారు రాజీనామాలు చేయడం జరిగింది. అందులో ప్రధానంగా రామేష్ లేఖక్, ఆ దేశ హోంమంత్రి, ఆయన ఈ 19 మంది మరణాలకు బాధ్యత వహిస్తూ రాజీనామా చేయడం జరిగింది. తర్వాత ప్రదీప్ పౌడేల్, ఈయన ఆరోగ్య శాఖ మంత్రి. రామ్నాథ్ అధికారి, ఈయన వ్యవసాయ శాఖ మంత్రి అన్నమాట. ఈ ముగ్గురు నాయకులు రాజీనామా చేయడం జరిగిందనమాట. అయితే ప్రతిపక్ష పార్టీలు అనేటివి ఇంకా పెద్ద పెద్ద డిమాండ్లు అనేటివి చేస్తున్నాయి. అవి ఏంటంటే ప్రధానమంత్రి వెంటనే రాజీనామా చేసి వెంటనే ఎన్నికలకు వెళ్ళాలి అని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు అనేటివి డిమాండ్ చేస్తున్నాయి. అయితే ఇక్కడ మన విశ్లేషణ చూసుకుంటే ఈ సమస్య అనేది కేవలము సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను బ్లాక్ చేయటం వల్ల వచ్చింది కాదు అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. అయితే నేపాల్ యువతలో ఎప్పటి నుంచో పేరుకుపోయినటువంటి ఈ అసంతృప్తి మరియు నిరుద్యోగము మరియు అవినీతి ఇలాంటి అన్ని అంశాలు కలగలిపి ఒక పెద్ద ఆందోళనకి దారితీసింది. అయితే ఈ నేపాల్ యొక్క సంఘటన అనేది మన భారతదేశానికి కూడా ఒక మెసేజ్ అనేది ఇస్తుందన్నమాట. అది ఏంటంటే రాజకీయాలలో పారదర్శకత మరియు యువతకు అవకాశాలు మరియు అవినీతి రహిత రాజకీయాలు మరియు స్వేచ్ఛ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి అని చెప్పేసి ఇందులో ఒక మెసేజ్ ఉందన్నమాట. అయితే ఇవి ఏ దేశానికైనా తప్పకుండా ఉండాలి, లేకపోతే ఇలాంటి అంశాలన్నీ కలిసి ఒక చిన్న చిచ్చు అనేది ఒక పెద్ద సంక్షోభానికి దారితీస్తుంది. అయితే ఇక్కడ నా వీడియో చూస్తున్నటువంటి మీకు నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మనమందరము ఒక మంచి పర్పస్ కోసము, ఒక మంచి ఎజెండా కోసం భారతదేశంలో ఎక్కడైనా సరే ఒక ధర్నా అనేది, ఒక నిరసన అనేది మొదలు పెడతాము. కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సిన అంశం ఏంటంటే మనము ఏ సమస్యను పరిష్కరించాలి అని చెప్పేసి మన ధర్నాలు నిరసనలు అనేవి మొదలు పెట్టామో రోజులు గడిచే కొద్దీ కూడా మనము వాటి మీదే ఉన్నామా, అంటే మన ఎజెండాల మీదే మనం ఉన్నామా, లేకపోతే అది డైవర్ట్ అయిపోయి ఇతర రాజకీయ నాయకుల అంటే ఈ ప్రతిపక్షాల రాజకీయాలతోటి మనం ఏదైతే ఒక మంచి ఉద్దేశంతో మొదలుపెట్టిన నిరసనలు ధర్నాలు అనేటివి హైజాక్ చేయబడ్డాయా అనేసి మనం గ్రహించాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ధర్నాలు నిరసనలు చేయటం గొప్ప విషయం కాదు. ఆ ధర్నాలో ఏం జరుగుతుంది, ఆ నిరసనలో ఎవరెవరు వచ్చి చేరుతున్నారు, ఆ నిరసనల యొక్క ఎజెండా అనేది ఏ వైపుకు మళ్ళిస్తుంది, మనం ఏదైతే ఎజెండాను గమ్యంగా పెట్టుకొని ఈ ధర్నాలు నిరసనలు అనేటివి మొదలు పెట్టామో రోజులు మారే కొద్దీ మనం దాని మీదే స్టిక్ అయి ఉన్నామా లేదా అనేది మనం ఎప్పటికీ సరిచూసుకుంటూనే ఉండాలి. ఇక్కడ మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. గతంలో మన భారతదేశ ప్రభుత్వము 3 రైతు చట్టాలు అని చెప్పి ప్రవేశపెట్టిందో బిల్లుని వెంటనే అదే రైతు పేరు మీద కొంతమంది పంజాబ్ మరియు హర్యానాకు సంబంధించినటువంటి రైతులు రోడ్డు మీద ధర్నాలకు కూర్చొని ఈ 3 రైతు చట్టాలకు మేము వ్యతిరేకము, వెంటనే ప్రభుత్వం వీటిని వెనక్కి తీసుకోవాలి అని చెప్పేసి పెద్ద ఎత్తున ధర్నాలు, దాంట్లో మోడిఫైడ్ ట్రాక్టర్లు వాడటము, BMW కార్లు, ఆడి కార్లు వేసుకొని అక్కడ ధర్నాలు చేయటము, పోలీసుల మీద రాళ్ళు, ఇవన్నీ చూసామన్నమాట. అయితే మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే 3 రైతు చట్టాలను వెనక్కి తీసుకోవాలి అని చెప్పే ఎజెండా అనేది మంచి ఉద్దేశమే. కానీ దాంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఏ రాజకీయ పార్టీ ఈ అంశాన్ని తమ రాజకీయానికి అనుగుణంగా వాడుకోవాలని చెప్పేసి ఈ ధర్నాలు, ఈ నిరసనలను హైజాక్ చేసింది అని చెప్పేసి మనం చూసాము. అయితే మన దౌర్భాగ్యానికి ప్రస్తుత పరిస్థితుల్లో చూసుకుంటే ఈ పెయిడ్ ఎన్జిఓల దగ్గర నుంచి డబ్బులు తీసుకొని చేస్తున్నటువంటి ధర్నాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. నిజమైనటువంటి సమస్య మీద నిజమైనటువంటి న్యాయం కోసం నిరసనలు చేసేవారు చాలా అరుదుగా ఉన్నారనమాట. ఇది మీరు గమనించండి ఫ్రెండ్స్. అయితే ఈ నేపాల్కి సంబంధించినటువంటి ఈ నిరసనలకు ఎటువంటి కారణాలు ఇంకా ఉండి ఉండొచ్చు అని చెప్పేసి మీరు భావిస్తున్నారు? మరియు ఇందులో ప్రభుత్వం అంటే నేపాల్ ప్రభుత్వం వైపు న్యాయం ఉందనుకుంటున్నారా, లేకపోతే నేపాల్ యొక్క యువత వైపు న్యాయం ఉందని మీరు భావిస్తున్నారా? అయితే నేపాల్లో ఈ నిరసనలు చేస్తున్నటువంటి వారు విదేశాల నుంచి డబ్బులు తీసుకొని ఈ ధర్నాలు, ఈ నిరసనలు అనేటివి చేస్తున్నారా? మీరేమనుకుంటున్నారు ఫ్రెండ్స్? దీని గురించి కూడా మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏదేమైనప్పటికీ ఆ ప్రాణాలు కోల్పోయినటువంటి 19 నేపాలీ వాసులకు మన ప్రగాఢ సానుభూతి తెలపాలి. అలాగే నేపాల్ అనే దేశము మరియు ఆ దేశవాసులు సురక్షితంగా ఉండాలి అని చెప్పేసి మనమందరం ఆశిద్దాం. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా వీడియో. మీ అందరికీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ బంధుమిత్రులందరికీ నా ఛానల్ని కూడా షేర్ చేయండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.